వాని వానికి లేవు.
కూడా తీసుకొచ్చినారు. అంటే ప- ప్రజలు కూడా వాళ్ళకి చేతనైనంత సాయం చేస్తారని. ఇది ఇక్కడే కాదు, బయట కంట్రీస్ లో కూడా ఉంటది ఈ మోడల్. సో అందుకని వాసన డిసైడ్ చేసుకున్నారు, ఎలా ఇంత సాయం చేస్తే మనం కడప నిండా కెమెరాలు పెట్టుకోవచ్చు. ఈ గాంజా కానీ, ఈ యొక్క దొంగతనాలు జరగడం కానీ, పిల్లలు తప్పితే నర్సింగ్ హోమ్లు పెట్టుకోగలుగుతారా, ఇంత పొటెన్షియల్ ఉంది కాబట్టి అడుగుతున్నారు గవర్నమెంట్. మీరు సంపాదిస్తున్న లక్ష రూపాయలు ఒక పది పైసలు ఇమ్మంటున్నాం. వాస్తవమే అడిగినాం, అందులో ఏం వెనక్కిపోయేది ఏం లేదు. మేము కూడా ఇచ్చినాం కదా పద్దెనిమిదో సంవత్సరంలో యాభై లక్షల రూపాయలు. ఈ- ఈ ఈ కెమెరాలు ఎంత అవసరం అనేది ఆలోచించి ఆ రోజు ఎవరు మమ్మల్ని అడగకున్నా కూడా మా డబ్బులు ఇచ్చినాం. ఈ రోజు కూడా ఇస్తున్నాం, ఈ రోజు కూడా ఇస్తున్నాం, చూస్తారు. సో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కోసం మేము మా డబ్బు పెడుతున్నాం. పోస్ట్ చేసుకుంటున్నారు, let us post. వాళ్ళంత పోస్ట్ చేసుకుంటే మనం అంత పబ్లిక్ లో కూడా సర్వీస్ చేస్తున్నాం, వాళ్ళు మనకు చెప్పడం అవుతుంది.
కడప నగరంలో లక్ష్మీ లాస్య కళ్యాణ మండపం ఇచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు మాధవిరెడ్డి మేడం గారికి, అలాగే తోటి కార్పొరేటర్లందరికీ, ఆ, ఆరో వార్డు కార్పొరేటర్ నాగేంద్ర ప్రసాద్ గారికి, మా కొండాయిపల్లె ప్రజలకు, నెహ్రూ నగర్, విద్యుత్ నగర్ చుట్టుపక్కల ఉన్న చిన్న చౌక్ ప్రజలందరికీ ఆ, నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు మేము ముగ్గురం కలిసి, ఆ, ఇంతకుముందు వేరే పేరుతో ఉన్నది, ఇప్పుడు కాకపోతే మేము దాన్ని లక్ష్మీ శ్రీ లక్ష్మీ లాస్య కన్వెన్షన్ అండ్ కళ్యాణ మండపం అండ్ లాడ్జిగా దీన్ని రెనోవేట్ చేసుకొని దీన్ని మళ్ళీ మనందరికీ అందుబాటులోకి ఆ, కొత్త హంగులతో ఆ, లోపల అన్ని ఫెసిలిటీస్, ఏసీ ఫెసిలిటీ కానీ, రూమ్స్, ఆ రూమ్ రూమ్లో టీవీ ఫెసిలిటీ కానీ, గ్రీజర్ ఫెసిలిటీ కానీ, ఆ తర్వాత నీకు ఆ, అన్ని ఫెసిలిటీ అంటే మన why facility wifi ఫెసిలిటీతో సహా ఆ, ఇక్కడ ప్రజలకు అందరికీ సరసమైన ధరలకు. అంటే బయట చూస్తే మీరు మీకు కళ్యాణ మండపాలు ఉమ్, లక్షలు లక్షలు లక్ష యాభై వేలు అట్లా ఉన్నాయి. కా- అలా కాకుండా అందరికీ అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో దీన్ని మళ్ళీ ఆ, అందులో టౌన్లో ఎక్కడ కానీ ఎక్కడ బైపాస్లో అక్కడ కాకుండా మన టౌన్లో నడిబొడ్డులో అందరికీ అందుబాటులో ఉండేట్టుగా దీన్ని మనము ఆ, తీసుకొని ముగ్గురం, ఆ, పూర్ణచంద్రరావు కానీ, నా సుధాకర్ గారిని, మన హర్షవర్ధన్ గారిని, మేము ముగ్గురం కలిసి ఒక నిర్ణయం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి.
ఏం లోగో పెట్టు.
దీన్ని మన మన అందరికీ ఎవరికైనా సరే కొంచెం ఆ, అందుబాటు ధరలోనే ఏసీ కళ్యాణ మండపం అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ, దీన్ని మనం ఓపెన్ చేయడానికి ప్రారంభించాము దీనికి.
ఏంది లేదు పో ఇంటికి పో. ఆ? పోతున్నా, లోగో పెడుతున్నా. మిస్ అవుతాడు, మిస్ అవుతాడు. నేను అడగ వచ్చిన.
సో మీ అందరి సహకారం, మీడియా మిత్రుల సహకారం కానీ, బయట ఆ, ప్రజల సహకారం కానీ, అందరి సహకారంతో దీన్ని ఇంకా కళ్యాణ మండపము అన్ని అన్ని ఫంక్షన్స్, అంటే ఒక కళ్యాణమే కాకుండా చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్స్ కానీ, ఎనీ ఫంక్షన్స్కి మనం వాళ్ళకి ఆ, అందుబాటులో రేట్లో ఇచ్చేసి, అలాగే లాడ్జీ కూడా లాడ్జిని కూడా మేము రూమ్స్లో అన్ని ఫెసిలిటీస్ అందజేస్తూ వాళ్ళకి లాడ్జీ ఫెసిలిటీస్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.